నమస్కారం, నేను మీ Talla Aravind numerologist money power trainer. ఈరోజు ప్రతి ఒక్కరికి అంటే ఒకటో డేట్ నుండి ముప్పై ఒకటో డేట్ వరకు పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం అనేది ఎలా ఉంటుంది అంటే గత రాబోయే రెండవ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఏడు ఎలా ఉంటుంది, మనకు ఇరవై ఐదు ఎలా ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటే మన పర్సనల్ ఇయర్ని బట్టి చూసుకోవాలి. అంటే ఎవరికైనా సరే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అంటే మనకు మంచిగా ఉంటుందా చెడుగా ఉంటుందా, దానికి తగ్గట్టు మనం ఏం పరిహారాలు చేయాలి, ఏం సూచనలు తీసుకోవాలి, ఏం చేయాలి చేయకూడదు అనేది ఈ విషయాల గురించి మనం మనం తెలుసుకుందాం. కాబట్టి ఎవరైనా సరే ఈ ఇయర్ గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకోవాలి. అది ఎవరిదైనా సరే ఇప్పుడు నేను చూపిస్తాను, దాని ప్రకారంగా మీరు చూసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం అనుకోండి, twenty eight twenty eight and ఐదవ నెల ఐదవ నెల అండ్ ఈ సంవత్సరం వచ్చేసి వన్ నైన్ నైంటీ ఫైవ్. అంటే ఈ ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ నేను తీసుకొని చెప్పడం అనేది జరుగుతుంది. మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎవరైనా సరే ఇప్పుడు ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు మన జన్మ సంఖ్య విధి సంఖ్య అనేది వస్తుంది. అది కూడా మనం ఇప్పుడు చూసుకుందాం. చూసుకున్న తర్వాత ఇయర్ని ఎలా తెలుసుకోవాలనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఇరవై ఎనిమిది అంటే ఇది పది అవుతుంది. ఈ పది మళ్ళీ ప్లస్ ఐదు అంటే ఈ పది ప్లస్ ఐదు మళ్ళీ పదిహేను అవుతుంది. ఇప్పుడు ఈ ఇయర్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. తొమ్మిది ఒకటి పది, పంతొమ్మిది ప్లస్ ఐదు ఇరవై నాలుగు అండ్ ఈ పదిహేను ప్లస్ ఇరవై నాలుగుని మళ్ళీ క్యాలిక్యులేట్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే మొత్తం ఇది ఎంత అవుతుందంటే ముప్పై తొమ్మిది అవుతుంది. ఇరవై నాలుగు ప్లస్ పదిహేను ముప్పై తొమ్మిది అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు ఈ ముప్పై తొమ్మిదిని సింగిల్ డిజిట్కి మనం చేసుకోవాలి. అది ఎలా అంటే తొమ్మిది ప్లస్ మూడు, మూడు ప్లస్ తొమ్మిది, ఈ తొమ్మిది ప్లస్ మూడు అంటే తొమ్మిది పది పదకొండు పన్నెండు అంటే పన్నెండు అవుతుంది. మళ్ళీ దీన్ని సింగిల్కి చేసుకుంటే మూడు అవుతుంది, మూడు నంబర్. అంటే ఒక వ్యక్తికి మనం చూసుకున్నట్లయితే జన్మ సంఖ్య వచ్చేసి ఇరవై ఎనిమిది అంటే పది నంబర్ కాబట్టి దాన్ని ఒకటిగా మనం డిజిట్ తీసుకున్నట్లయితే జన్మ సంఖ్య అనేది ఒకటి అవుతుంది అండ్ విధి సంఖ్య అనేది మూడు అవుతుంది. ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వ్యక్తికి మనము ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అంటే పర్సనల్ ఇయర్ని బట్టి మనం క్యాలిక్యులేట్ చేసుకుందాం. ఇప్పుడు ఎవరికైనా సరే మనం డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని పర్సనల్ ఇయర్ తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడు ఈ డేట్ ఈ డేట్లని ఈ మంత్ని నేను ఇక్కడ వేసుకోవడం అనేది జరుగుతుంది. ఇరవై ఎనిమిది అండ్ ఐదవ నెల అండ్ రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ సంవత్సరంకి ఈ ఇయర్ వేసుకోవాలి. ఇంతకుముందు సంవత్సరం ఎలా ఉంది అనేది చూసుకోవాలనుకుంటే రెండు వేల ఇరవై ఐదు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి ఎలా ఉండబోతుంది అనేది రెండు వేల ఇరవై ఏడు వేసుకోవాలి. అలా మనకు ఏ సంవత్సరం ఎలా ఉంది అంటే దాదాపు గడిచిన నాలుగు సంవత్సరాల క్రితంది కానీ, ఒక ఐదు సంవత్సరాల క్రితం కానీ, పది సంవత్సరాల క్రితం కానీ మనకు ఏ విధంగా ఉండే, మనకు ఏం బెనిఫిట్స్ జరిగాయి, మనకు ఏం జరిగింది అనేది ఈ పర్సనల్ ఇయర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం పర్సనల్ ఇయర్ని తీసుకుందాం. పర్సనల్ ఇయర్ని తీసుకున్నట్లయితే ఈ ఇరవై ఎనిమిది అంటే పది నెంబర్ అవుతుంది. పది ప్లస్ ఐదు, పది ప్లస్ ఐదు ప్లస్ రెండు ప్లస్ రెండు నాలుగు ప్లస్ ఆరు, మొత్తం టోటల్ చేస్తే పది అవుతుంది. మళ్ళీ ఇక్కడ పది వేసుకుందాం. ఇప్పుడు మనం ఇవన్నీ మళ్ళీ టోటల్ చేసుకోవాలి. అంటే ఈ పది ప్లస్ ఐదు పదిహేను, పదిహేను ప్లస్ పది ఇరవై ఐదు is equal to twenty five అంటే ఇరవై ఐదు అయింది. అంటే ఇది ఏందన్నట్లు సెవెన్ నంబర్, అంటే ఐదు ప్లస్ రెండు ఏడు నంబర్ అవుతుంది. కాబట్టి ఈ వ్యక్తికి ఈ ఇరవై ఎనిమిదో తేదీలో పుట్టిన వ్యక్తికి ఐదో నెలల ఇరవై ఎనిమిదో తేదీ ఐదో నెలల పంతొమ్మిది వందల తొంభై ఐదు పుట్టిన వ్యక్తికి పర్సనల్ ఇయర్ నంబర్ వచ్చేసి ఏడు నంబర్ అవుతుంది. అంటే ఎవరికైనా సరే పర్సనల్ ఇయర్ క్యాలిక్యులేట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మనం ఏ సంవత్సరంలో ఉన్నాము దానికి మన డేట్ ఆఫ్ బర్త్కి ఇయర్ వేసుకొని మనం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే మనకు పర్సనల్ ఇయర్ నంబర్ అనేది వస్తుంది. కాబట్టి ఇతనికి ఏడు నంబర్ అనేది వచ్చింది. కాబట్టి ఇతనికి ఇప్పుడు ఏడు నంబర్ నడుస్తుంది అన్నట్లు. ఏడు number personal year, personal year number ఏడు నంబర్ నడుస్తుంది. ఇలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ని కూడా తీసుకొని మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న వ్యక్తులై, సపోజ్ మీ అమ్మ నాన్నలే కానీ, మీ పిల్లలే కానీ, మీ బంధువులే కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ చుట్టాలే కానీ, ఎవరి అయినా సరే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇట్లా డేట్లు వేసుకొని ఇయర్ వేసుకొని మొత్తం క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఏ నెంబర్ వస్తుందో క్యాలిక్యులేట్ చేసి చూసుకోండి. అయితే మనకు ఏ నెంబర్స్ వస్తే మంచిగా ఉంటుంది ఇయర్ అనేది, అది మనం ఇప్పుడు చూసుకుందాం. ముఖ్యంగా ఎవరైనా సరే పర్సనల్ ఇయర్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఒకటి నెంబర్ వచ్చింది అనుకోండి, చాలా మంచి సక్సెస్ అనేది ఉంటుంది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనకు తీరని పనులు ఎవి ఉన్నా సరే మనకు ఈ ఒకటి నంబర్ వచ్చినప్పుడు అన్ని సక్రమంగా తీరిపోతాయి అన్నట్లు, అనుకోని విధంగా డబ్బు ధనప్రాప్తి అవుతుంది. కాబట్టి ఒకటి నంబర్ వస్తే చాలా మంచిది. ఇప్పుడు మనకు ఒకటి కానీ, మూడు కానీ, ఐదు కానీ, అండ్ ఆరు కానీ, తొమ్మిది కానీ ఈ నంబర్స్ వచ్చాయనుకోండి, ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది పర్సనల్ ఇయర్ నంబర్ వచ్చిందనుకోండి, మనం ఎక్కడికి వెళ్ళినా అని మనకు అన్ని విధాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. కానీ మన పేరు మన ఫోన్ నంబర్ కరెక్ట్ ఉన్నప్పుడే ఇవి మనకు సక్సెస్ని ఇస్తాయి అన్నట్లు. అవి మనకు కరెక్ట్ లేవనుకోండి, దాని ప్రభావం అనేది మన మీద ఎంత ఉండాలో అంతే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త ఉండాల్సిన డేట్ల ఏ పర్సనల్ ఇయర్ అంటే మనకు రెండు నంబర్ వచ్చిందనుకోండి, కొంచెం అప్ అండ్ డౌన్ జరిగితే జాగ్రత్తగా ఉండాలి. అండ్ మనకు నాలుగు నంబరు, ఏడు నంబరు, ఎనిమిది నంబరు, ఈ నాలుగు పర్సనల్ ఇయర్స్ నాలుగు కానీ రెండు కానీ ఏడు కానీ ఎనిమిది కానీ ఈ పర్సనల్ ఇయర్ నంబర్స్ వచ్చాయనుకోండి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు అనుకోని విధాలుగా కొన్ని ప్రమాదాలు, అంటే మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాకపోవడము, ఎన్నెన్నో సమస్యలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ వీటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా ఉంటుంది అనేది. అలాగే మనకు ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఆరు కానీ తొమ్మిది కానీ వచ్చిందనుకోండి, మనకు విజయానికి సంకేతాలు అన్నట్లు. కాబట్టి మీరు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని ఇలా ఇయర్ని వేసుకొని మీరు ఏ సంఖ్య వచ్చింది అనేది చూసుకోవాలి. ఆ సంఖ్య మీకు ఇందులో ఉందా ఇందులో ఉందా దాని గురించి మీరు క్లారిటీ చేసుకోండి. అంటే మీకు దీంట్లో ఉందనుకోండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ఏం చేయాలో తెలుసుకొని చేసుకోండి. అదే దీంట్లో ఉందనుకోండి, ఉండి కూడా మీకు సక్సెస్ వస్తలేదు అంటే దానికి కూడా ఏం చేయాలి అది కూడా తెలుసుకొని ముందుకెళ్ళినట్లయితే మీ ఫ్యూచర్ అనేది మీకే తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అనే సింబల్ని యాక్టివేట్ చేయండి. మనం ప్రతిరోజు అఫర్మేషన్ చేసుకోవాలి, సులభంగా, వేగంగా, ఆనందంగా నా బ్యాంక్ అకౌంట్కి ఒక లక్ష యాభై తొమ్మిది వేల రూపాయలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. జై హింద్.